క్యాబేజీ వేపుడు, క్యాబేజీ కొబ్బరి పొడి వేపుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి పొడి ఇంట్లోనే చేశాను. ఇదేమో ఆవపిండి, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర పొడి. ముందు క్యాబేజీ ఉడకబెట్టేసుకుని ముక్క పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి పోపు వేసాక క్యాబేజీ వేసి పసుపు ఉప్పు వేసి మగ్గిపోయాక కొంచెం కారం వేసుకుని ఆవపిండి, కొంచెం కొబ్బరి పొడి వేసుకుని కట్టేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని వర్షం వస్తుంది ఫ్రెండ్స్, వర్షం వస్తుంది.